కర్నూలు నగరానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మున్నా కాంగ్రెస్ పార్టీని వీడి వైఎస్సార్సీపీ పార్టీలోకి చేరారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల విధానాలు నచ్చకే తాను వైసీపీలో చేరానని మున్నా తెలిపారు. కర్నూలు మాజీ MLA SV Mohan Reddy, Kurnool YCP MLA అభ్యర్థి ఇంతియాజ్ సమక్షంలో మున్నా తన అనుచరులతో కలిసి పార్టీలోకి చేరారు. కర్నూలులో వైసీపీ గెలుపునకు తమ వంతు కృషి చేస్తానని ఆయన తెలిపారు.
ఎమ్మెల్యే ఆస్పిరెంట్ క్యాండిడేట్ని నేను వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ షర్మిల గారు మొత్తం తన ఏకపక్ష నిర్ణయాల వల్ల ఆమె చేసే అరాచకాలకు కాంగ్రెస్ పార్టీ ఆమె వల్ల నష్టపోతుంది. అందుకోసం ఆ నష్టాన్ని మేము భరించలేక ఈరోజు వైసీపీ పార్టీలో నేను చేరడం జరిగింది. అయితే మనకు కర్నూలు ఎమ్మెల్యే అభ్యర్థి ఏఎండి ఇంతియాజ్ గారు ఒక మంచి ఆలోచనతో నాకు ఈరోజు కాంగ్రెస్ వైసీపీ పార్టీలో చేర్పించుకోవడం జరిగింది. అందుకు నేను మన ఇంతియాజ్ బాషా గారికి, నేను రాజా విష్ణువర్ధన్ రెడ్డి టౌన్ ప్రెసిడెంట్ మాజీ కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ మాజీ, అతనుకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా వైసీపీ పార్టీ బలోపేతాని కోసం నేను నా ఏరియాలో.